హలో అందరికీ, ఇవాళైతే మా బాబుని ఎంగేజ్ చేస్తూ నేను thalakaya మాంసం kura అయితే చేశాము. ఎలా వచ్చింది ఏంటనేది చూసేయండి. ఏంటి తలకాయ కూర ఇంకా స్టార్ట్ చేయలేదనుకుంటున్నారా? మిడిల్లో డైవర్షన్ లేకుండా కర్రీతో మా బాబుని అయితే ఫస్ట్లోనే చూపించేస్తున్నా అలా అనమాట. మా బాబుకి నా కోంబుతోటి, నా క్లిప్స్ తోటి, బాడీ లోషన్స్ తోటి, రిమోట్ తోటి, వీటితోటి ఆటలండి. వాడి బొమ్మలు ఏమయ్యాయి అనేది అయితే వాటికి సంబంధం లేదనమాట. సరే మరి మా బాబు అయితే ఆడుకోవడం మీరు చూసేశారు కదా. ఇప్పుడైతే వాడిని నేను వాళ్ళ డాడీకి అప్పచెప్పేసి నేనైతే కూర ప్రాసెస్ చెప్పేస్తున్నా, రండి చూసేద్దాం. నేనైతే మా బాబుని ఎంగేజ్ చేస్తుంటే మా ఆయన అయితే కర్రీ స్టార్ట్ చేసేసాడు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే వేసేసుకున్నాం. ఇందులో నేను స్పైసెస్ కూడా ఏం స్టార్టింగ్లో వేయట్లేదు, డైరెక్ట్ ఆనియన్స్ తోటే కర్రీ చేసేస్తున్నాం అనమాట. కాస్త పసుపు అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకొని అది మంచిగా పచ్చివాసన పోయేదాకా కలిపేసుకోవాలి.
ఇట్లా లేనా పోయి డ్యూటీకి పోయి వచ్చాడు.
ఇదంతా మంచిగా వేగిపోయాక టమాటాలు అయితే వేసి కలిపేయాలి.
మళ్ళీ నాకు కాదు పో, ఇదాలు ఎండిపోతుంది, నాకు కాదు పో.
టమాటా వేసిన క్లిక్ ఎక్కడో పోయిందండి, వేసినైతే వేసేయాలి ఆనియన్స్.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
ఇదంతా మంచిగా వేగిన తర్వాత టమాటా అయితే వేసేసుకోవాలి. టమాటా వేసిన క్లిక్ ఎక్కడో పోయింది. ఆ తర్వాత టమాటాలు కూడా మంచిగా వేగాక మనమైతే క్లీన్ చేసి పెట్టుకున్న మాంసాన్ని అయితే వేసేసి అది కూడా ఉప్పు కారాలు ఏమి వేయకుండా కాసేపు అలానే మగ్గనిద్దాం. ఆ తర్వాత అన్నీ యాడ్ చేసుకుందాం. ఇది బాగా మగ్గిందన్న తర్వాత ఇందులోకి అయితే 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకుందాం. ఆ తర్వాత 3 స్పూన్స్ ధనియాల పౌడర్, కారం అయితే నేను 5 స్పూన్స్ వేసాను, మాది చిన్న స్పూన్ కాబట్టి. గరం మసాలా 2 స్పూన్స్ వేసేసుకొని మంచిగా మొత్తం కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు కలపడం రాలేదు, ఈ గ్యాప్లో మా ఆయన్ని పీల్చుకొచ్చాను అనమాట, తనైతే కలిపాడు. కాస్త పుదీనా అయితే ఇప్పుడే వేసేస్తున్నాను. పుదీనా దీంట్లో మగ్గితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరైతే పుదీనా వేసేట్లుంటే. 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసుకొని 7 to 8 whistles అయితే వచ్చేదాకా ఉడికించుకోండి.
మన కర్రీ అయితే ఉడికిపోయింది, చూసారా బాగుంది. ఇది కలుపుకుంటే ఇంకా మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ కర్రీస్ అన్నీ కొద్దిగా లిక్విడ్ టైప్లో ఉంటేనే టేస్ట్ బాగుంటాయి, గట్టిగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు అనుకుంటా. మా బాబు అయితే బాయ్ చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోండి మా అమ్మ ఛానల్ని అని చెప్పడానికి మళ్ళీ వచ్చేసాడు. ఈ వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి cooking videos, entertainment videos, travelling videos అన్నీ పెట్టేస్తుంటాను మన ఛానల్లో. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Video అయితే లాస్ట్ దాకా చూడండి.